హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, నాతో పాటు పదహారు సోమవారాల వ్రతం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, మీరు శివయ్యకి ఎట్లా అభిషేకం చేస్తారు, ఏమేం చదువుకుంటూ అభిషేకం చేస్తారో ఒకసారి క్లియర్ వీడియో పెట్టండి అని నాకైతే కామెంట్ చేస్తున్నారు. సో నా దగ్గర ఉన్న శివయ్యకైతే నేను ఫాలో అయ్యేదైతే చూపిస్తాను. శివయ్యకి అభిషేకము ఒక చిన్న చెంబెడు నీళ్ళు పోసిన దేవుడు కరుణిస్తాడండి. ఇక్కడ నేను త్రీ ఇయర్స్గా ఎట్లా ఫాలో అవుతున్నానో నేను అదే చూపిస్తాను. ఫస్ట్లో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా నేర్చుకున్నాను, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. నేను మీ శ్రీలతని. Welcome back to our channel natural Srilatha. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే మీకు ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చాలా వరకు వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మనం ముందుకు వెళ్ళడానికి, మన ఛానల్ మోటివేషన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే శివయ్యకి ఎట్లా అభిషేకం చేసుకుంటానో, నేను ఫాలో అయ్యేది ఎట్లనో చూపిస్తాను. ఇది మార్నింగ్ చేసుకున్న అలంకరణ అండి. ఎప్పుడైనా శివయ్యకి అభిషేకం చేసే ముందు ముందేమన్నా అలంకరణ ఉంటే క్లీన్ చేసి పెట్టుకోవాలి. పొద్దున సాయంత్రం రెండు సార్లు అభిషేకం చేస్తాను. విభూది వేసుకున్నట్లయితే విభూది కొంచెం బాక్స్లో తీసి పెట్టుకోండి, పిల్లలకు కానీ ఎవరైనా కుటుంబంలో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాతకి శివయ్యలోనే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారండి. ఫస్ట్ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తలుచుకుంటూ అభిషేకం, ఎందుకంటే ఫస్ట్ ఇంపార్టెన్స్ వాళ్ళ కుటుంబ సభ్యులకే ఇవ్వమంటాడు శివయ్య. అందుకనేసి ఇప్పుడు మనకి పానమట్టం దగ్గర నీళ్లు పోసే దార ఉంటుంది కదా, ఆ దార ఎప్పుడైనా ఉత్తరం సైడ్ ఉండేటట్టు చూసుకోండి. మీరు పూజ గదిలో ఎక్కడ పెట్టినా కానీ ఉత్తరం ఎటు సైడ్ చూపిస్తుందో అక్కడ సైడ్ పెట్టుకొని చూసుకోండి. ఎడమ సైడు ఓం కుమార గురువే నమః, కుడి సైడు శ్రీ గణేశాయ నమః, ముందు సైడు శ్రీ దక్షిణామూర్తయ నమః, బ్యాక్ సైడు శ్రీ మాత్రే నమః. ఇలా నలుగురిని తలుచుకుంటూ పైన లింగం పైన ఓం నమః శివాయ అని ఫస్ట్ స్టార్ట్ చేయాలి. లేదంటే ఇవన్నీ హార్డ్ అనిపించినాయి అనుకో, ఓం నమః శివాయ అంటూ మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ వాటర్ పోయండి. ఈ పెద్ద పెద్ద లింగాలైతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తలుచుకుంటూ ఇట్లనే అభిషేకం చేస్తారు. మన టెంపుల్స్లో లింగాలు ఉంటాయి కదా, అక్కడ శివయ్యకైతే అట్లనే చేస్తారు. మీకు ఇది నేర్చుకున్న కొద్దీ ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పే శ్లోకాలు అభిషేకం అవుతుంటే చెప్తాను చూడండి. మనకి ఇప్పుడు ఎనిమిది నామాలు ఉంటాయి. మన చాగంటి కోటేశ్వరగా కోటేశ్వరరావు గారు చాలా వీడియోస్లో ఎనిమిది నామాలు శివ అష్టోత్తరంతో సమానం అని చెప్పారు కదా, అవే నేను చెప్పుకుంటూ రెగ్యులర్గా అభిషేకం చేసుకుంటాను. ఓం భవాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, మహతే దేవాయ నమః. ఇప్పుడు ఈ ఎనిమిది శ్లోకాలు అయిన తర్వాత మళ్ళీ ఇంకో రెండు శ్లోకాలు. ఓం సర్వేశ్వరాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈ రెండు శ్లోకాలు అయిన తర్వాతకి మళ్ళీ మృత్యుంజయ మంత్రం అండి. కంపల్సరీ ఈ శ్లోకం నేర్చుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు ఇంట్లో మృత్యుంజయ మంత్రం చదువుతుంటే మన కుటుంబ సభ్యులకి మనకి ఎలాంటి ఆపదలు రాకుండా శివయ్య చూసుకుంటాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇట్లా మీకు వీలైనన్ని సార్లు చదువుకుంటూ శివయ్యకైతే అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నేను చదివిన శ్లోకాలు అభిషేకం అయితే అయిపోయింది కదా, ఇప్పుడు అలంకరణ చేసుకుంటాను. అలంకరణ చేసుకునే టైంలో కూడా మీ మైండ్లో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే మాట అయితే దిగకూడదు. ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి నేను ట్యూస్డే రోజు అలంకరణ చూపిస్తున్నాను. వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ ఇది నాగుల పంచమి రోజు మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ట్యూస్డే ఫ్రైడే మొత్తము గంధంతో అలంకరించుకుంటానండి. మిగతా డేస్లో విభూదితో అలంకరించుకుంటాను. అలంకరణ మన ఇష్టము, గంధము విభూదితోటి ఎట్లనైనా అలంకరించుకోవచ్చు. ఈ గంధం చాలా మంచిదండి. కస్తూరి గంధం అంటే ఎవరైనా ఏ పూజా స్టోర్లో అయినా దొరుకుతుంది. మంచి కర్పూరం స్మెల్ తోటి గంధం కూడా కలర్ మంచిగా ఉంటుంది. ఈ గంధం తీసుకొని వాడండి, మీకు ఒకసారి తెలుస్తుంది. దేవుడి ఫోటోలకు పెట్టడానికి అలంకరణకి కర్పూరం స్మెల్ తోటి మందిరం దగ్గరికి రాగానే ఆ పాజిటివ్ వైబ్స్ అయితే తెలుస్తుంది. ఇంకా ఈరోజు నాగుల చవితి కాబట్టి నేను మంచిగా గంధంతో అలంకరించుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని చేస్తున్నాను. తర్వాత అలంకరణ అయిపోయిన తర్వాత పొడి విభూది వేసుకుంటూ కాలభైరవాష్టకం చదువుకుంటాను. కాలభైరవాష్టకం కూడా పొద్దున సాయంత్రం అభిషేకం అయ్యేటప్పుడు కంపల్సరీ అవుతాను. పైన విభూది వేస్తాం కదా, అది రోజు నేను బాక్స్లో తీసి పెట్టుకొని పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు దాన్నే కొంచెం తడి చేసి రెగ్యులర్గా పెడతాను. ఇది నేను ఫాలో అయ్యేది shivayya abhishekam విషయంలో. ఇదంతా నాకు ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. దేవుడి దగ్గర కూర్చుంటే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి కనకధార స్తోత్రము, దుర్గా అష్టోత్తరం కూడా చదువుకుంటున్నాను. ఇంకా కాలభైరవ అష్టక అష్టోత్తరం అయితే మంచిగా నోటెడ్ అయింది. పొద్దున సాయంత్రం పిల్లలకు కూడా నోటెడ్ అయింది. మా పిల్లలు చదివే శ్లోకాలు కూడా నేను ఒకసారి వీడియో పెడతాను. వాళ్ళు రోజు స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర ఏమేమి చదువుతారో. ఎప్పటికైనా వాళ్ళు మార్పు వస్తుందని ఒక నమ్మకం. ఇప్పుడు పిల్లలు కాబట్టి పిల్ల చేష్టలతోటి ఎలా చదివినా ఆ దేవుడే ఆ తప్పుల్ని సరి చేస్తూ ఇంకా మంచిగా ఇంప్రూవ్మెంట్ అయితే చూపిస్తాడు. ఆ నమ్మకంతో నేను వాళ్ళు ఎలా చదివినా సరే చదవడం ముఖ్యం అనేసి నేను వాళ్ళతో చదివిపిస్తాను. ఇట్లా పొడి విభూది అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు కాలభైరవ అష్టకం ఒక రెండు మూడు శ్లోకాలు చదివి చూపిస్తాను నేను.
పువ్వులతో అలంకరించుకొని బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు పదహారు సోమవారాల వ్రతం కాబట్టి బిల్వపత్రాలు ఎక్కువనే తెచ్చి పెట్టుకుంటున్నాను. ఒక థర్టీ రూపీస్ తెచ్చుకుంటే నాకు వన్ వీక్ అవుతాయండి. పూలు కూడా అంతే, పావు కేజీ మా దగ్గర ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్కి ఇస్తారు. అవి అన్ని తెచ్చుకుంటే వన్ వీక్లో వాడుకోవచ్చు. ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుతాను. ఓం దేవరాజ్య సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రబిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాద్భితారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇట్లా మనకి తొమ్మిది శ్లోకాలు ఉంటాయండి కాలభైరవాష్టకంలో. రెగ్యులర్గా పొద్దున సాయంత్రం కాలభైరవ అష్టకం చదవండి. పిల్లలు వినే వాళ్ళకు కూడా ఇంట్లో కూడా ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అంటే మనం వాళ్ళు చదవకపోయినా వాళ్ళు చెవిన పడుతుంటుంది కదా, మనం చెప్ చదువుతూ ఉండడం వల్ల, పాడడం వల్ల వాళ్ళలో ఒక ధైర్యము, భయం అనేది ఉండదు. కాలభైరవ అష్టకం అంటే ఫుల్ ధైర్యం, ఎప్పుడు మన వెనకాలే ఉంటాడు. ఎన్ని బాధలు వచ్చినా తట్టుకునే శక్తిని ఇయ్యమని అడుగుతాను నేను. ఏ కోరికలు నేను కోరను, ఏ కష్టం వచ్చినా పిల్లలకి కానీ మాకు కానీ అది తట్టుకొని బయటపడేంత శక్తిని ఇవ్వమని అడుగుతాను. ఇప్పుడు మనకి కాలభైరవ అష్టకంతో పొడి విభూతితోటి అభిషేకం అయ్యింది కదా, ఇంకా మనం పక్కకు తీసి పెట్టుకొని ధూపధూప నైవేద్యాలతోటి పూజ కంప్లీట్ అవుతుంది. ఇది రెగ్యులర్గా పూజ, నేను రెగ్యులర్గా పొద్దున సాయంత్రం చేసుకునే పూజ. ఇంకా ఇదండి మీకు నేను అభిషేకం ఎట్లా చేసుకుంటానో అడిగిరు కదా, దీన్ని బట్టి మీకు నచ్చితే ఇట్లా ఫాలో అవ్వచ్చు, లేదంటే ఒక చిన్న చెమ్మెడు నీళ్ళు పోసి ఓం నమః శివాయ అనుకున్న సరిపోతుంది. ఖచ్చితంగా శివయ్య లేని ఇల్లు శ్మశానంతో సమానం అంటారు. తెచ్చిపెట్టుకోండి. మంచి ఒరిజినల్ శివయ్య అయితే ఒక చిన్న మన బొటనవేలు సైజు కంటే ఇంకా చిన్నగా ఉంటుంది. మనకి ఒక థౌజండ్ రూపీస్లో ఒరిజినల్ అయితే థౌజండ్ రూపీస్లో దొరుకుతుంది. మీరు ఈ కార్తీక మాసం, ఈ శ్రావణ మాసంలో ఇంకా హరికేశవుల్ని పూజిస్తే ఇంకా చెప్పలేనంత ఫలితము మనకి. ఉదయం విష్ణుమూర్తిని, ప్రదోషకాలంలో శివయ్యని పూజిస్తే ఆ ఆనందమే వేరు. మీకు వీలైతే కార్తీక మాసం వరకైనా తెచ్చిపెట్టుకోండి శివయ్య లేకపోతే.
ఇంకా ఇదండి అభిషేకం విషయంలో నేను చెప్పాలనుకుంది. ఆ పానమట్టం నీళ్ళు పోయే దార మాత్రం ఉత్తరం సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఉన్న వాళ్ళకి ఎడమ సైడ్ ఉత్తరం వస్తుంది, కుడి సైడ్ దక్షిణం వస్తుంది. మీరు అట్లా మీ ఇంటికి ఎట్లా ఉంటుందో అట్లా క్యాలిక్యులేషన్ చేసుకొని ఉత్తరం ఉండేటట్టు చూసుకోండి. ఇంకా ఇదండి అభిషేకం విషయంలో నేను చెప్పాలనుకుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను చేసే అభిషేకంలో కూడా ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి. స్టార్టింగ్లో నాకు ఈ శ్లోకాలు ఏమి రావు, ఓం నమ శివాయ అనుకుంటూ చేసేదాన్ని. ఇప్పుడు శివయ్య ఇంటికి వచ్చి కూడా ఈ కార్తీక మాసంతో త్రీ ఇయర్స్ అవుతుంది. ఎంత మార్పు వచ్చిందో నేను చేసుకునే అభిషేకంలో అంటే మనకి తెలిసిపోతుంది కదా. ఇంకా ఇది ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే నాకు చెప్పండి, నేను ఇంకా సరి చేసుకుంటాను.